నా పేరు సదాశివరెడ్డి. నేను బుస్సాపూర్ గ్రామ మాజీ సర్పంచ్ని. 2019 నుండి 2023 జనవరి 30 తారీఖు వరకు నేను సర్పంచ్ చేయడం జరిగింది. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ఉదయం లేవగానే రెండు వార్తాపత్రికలలో వచ్చిన కొన్ని అవినీతి ఆరోపణలకు సంబంధించిన ఒక తప్పుడు కథనాలకు స్పందిస్తూ బాధపడుతూ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకు బాధపడుతున్నామంటే, పత్రిక అంటే ఎంతో విలువ కలిగింది, ఎన్నో రకాలుగా ఆలోచన చేసి రాస్తారు అనేది ఇన్ని రోజులు నమ్మేటోన్ని. కానీ ఒక పార్టీ కోసం, ఒక వ్యక్తి కోసం పనిచేసేది ఎప్పుడు కూడా పత్రిక అని అనిపించుకోదు, వాళ్ళు విలేకరు అని అనిపించుకోరు అన్న ఉద్దేశంలో వాళ్లకు వివరణ ఇస్తూ, వాళ్లకు మరొకసారి వార్త రాసేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచించుకొని రాస్తారన్న ఉద్దేశంలో నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఈ పత్రిక అంటేనే ఈ ఒక పార్టీ కోసం పనిచేసేది తప్ప ప్రజల కోసం పనిచేసేది కాదు అనేది ఎంతోమంది అంటుంటే నేను అలాంటి పత్రిక కాదు, అది అందరికీ సపోర్ట్ చేసేదని అనేటోన్ని. కానీ ఈరోజు వీళ్ళు రాసిన వార్తను చూస్తే మాత్రం అదే అనిపిస్తుంది. ఇది ఈరోజు ఉదయం వచ్చింది. నమస్తే తెలంగాణ అనే పత్రిక రికార్డు సృష్టించి డబ్బులు డ్రా చేసిరు అని రాయడం జరిగింది. సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతా ఉన్నాం వీళ్ళని, మేము సృష్టించిన రికార్డులు మీ దగ్గర ఏమైనా ఉంటే తీసుకురండి. మేము తప్పుడుగా ఏమైనా డబ్బులు డ్రా చేసి ఉంటే, మేము పని చేయకుండా డబ్బులు తీసుకున్నట్టు మీ దగ్గర ఏమైనా రికార్డు ఉంటే తీసుకురండి. మీరు రాసిన వార్తలో మీరు వేసిన ఫోటోలకు, మీరు రాసిన వార్తకు ఆ ఫోటోలకు ఎలాంటి సంబంధమే లేదు. ఆ వేసిన ఫోటో కూడా మా బుస్సాపూర్ గ్రామానికి చెందింది కూడా కాదు. ఎవరో ప్రైవేట్ వ్యక్తి కట్టుకున్న గోడలను చూపిస్తూ ఒక ఫోటో పెట్టి దీనిపైన బిల్లులు తీసుకున్నాడు అని చెప్తే, మీరు వార్త రాసేటప్పుడు ఒకసారి నన్ను కన్సర్న్ చేసినా, లేకపోతే ఈ ఫోటోకు సంబంధించి ఒకసారి అధికారుల దగ్గరికి వెళ్ళి ఇది నిజంగా బుస్సాపూర్ గ్రామానికి చెందిందేనా, ఇది పలానా వ్యక్తికి సంబంధించిందేనా, ఆయన నిజంగా దీనిపైన ఏమన్నా డబ్బులు డ్రా చేసిండా, ఏదైనా తప్పుడు రికార్డు సృష్టించిండా అని మీరు ఎంపీడీఓనో లేకపోతే పంచాయతీ కార్యదర్శిని అడిగి వార్త వ్రాస్తుంటే బాగుండేదనేది నా ఉద్దేశం. ఒకటి స్పెసిఫిక్గా మీరు మెన్షన్ చేసిర్రు, పాత కిచెన్ షెడ్ మీద నేను బిల్లులు తీసుకున్నాను. నిజంగా మీ పత్రికకి ఏమైనా సిగ్గు శరం ఉంటే, నేను నిజంగా పాత కిచెన్ షెడ్ మీద కనుక నేను బిల్లులు తీసినైతే, మీ దొరలేఖలో నేను బిల్లులు తీసి ఉంటే మీరు రేపు పొద్దుగాల ఏడికి రమ్మంటే ఆడికి వస్తా, మీ దగ్గర ఆధారాలు తీసుకొని రండి అని ఈ సందర్భంగా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నా, మీకు ఛాలెంజ్ ఇసురుతా ఉన్నా. ఇంకొక పత్రిక రాసింది సర్వం సదాశివం అని. వాస్తవానికి మీరు పెట్టిన టైటిల్ నిజం. 2019కి ముందు నేను సర్పంచ్ గెలవడానికి ముందు మా బుస్సాపూర్ గ్రామం జీరో. మా బుస్సాపూర్ గ్రామంలో ఉండడానికి సరైన వసతి లేకుండే, మా గ్రామ పంచాయతీ అధ్వానంగా ఉండే, జనాలకు తాగడానికి నీళ్లు లేకుండే, ఇంటింటికి నల్లా లేకుండే. సర్వం సదాశివం నిజంగా ఇవాళ నేను చెప్తా ఉన్నా, సర్వం సదాశివం అయ్యే మా ఊరిని డెవలప్ చేసిన. మా ఊర్లో 5 సంవత్సరాలల్లా 8 కోట్ల నిధులు ఖర్చు పెట్టి చేసిన. బయోగ్యాస్ మన భారతదేశంలోనే ఎక్కడా లేనటువంటి బయోగ్యాస్ని తీసుకొచ్చి బుసాపూర్లో పెట్టి 6 కోట్ల రూపాయలతో ఒక బయోగ్యాస్ను ఏర్పాటు చేసి ఇవాళ అక్కడ సిద్దిపేటలో ఉన్న మున్సిపాలిటీ నుంచి చెత్తను తీసుకుపోయి, తడి చెత్తను తీసుకుపోయి ఇవాళ గ్యాస్ను తయారు చేస్తున్నాం. అది నిజంగా సర్వం సదాశివం అయ్యేపటికీ అది చేసిందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నువ్వు వార్త రాసేటప్పుడు నీకు పేరు పెన్నుంది, పేపర్ ఉందని నీ ఇష్టం వచ్చినట్టు కాకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి ఒకటికి రెండు సార్లు రీవెరిఫికేషన్ చేసుకుని రాసి ఉంటే నిజంగా మేము సంతోషించేటోళ్ళం. తప్పుడు వార్తలు రాయడం, వాడేదో చెప్పిండని రాయడం కాదు. ఒకరిద్దరు చెప్పిన వార్తలను ఒకరిద్దరు చెప్పిన ఇన్ఫర్మేషన్ బట్టి వార్తలు రాయడం కన్నా ఒకటికి 10 సార్లు అధికారులను కన్సర్న్ చేసి అధికారుల దృష్టికి తీసుకుపోయి రాసి ఉంటే సంతోషించేటోళ్ళమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నమస్తే తెలంగాణ ఇంకొక వార్త రాసింది, 7 కల్లాలు మంజూరైతే 6 కల్లాలు మా కుటుంబ సభ్యులకు ఇచ్చినము అని. వాస్తవానికి 2020-21లో మీకు నిజంగా చదువు వచ్చి ఉంటే ఇది ఒక్కసారి చూడండి. 2020-21 ఫైనాన్షియల్ ఇయర్, ఈ ఫైనాన్షియల్ ఇయర్లో బుస్సాపూర్లో 10 మందికి కల్లాలు మంజూరైనవి. ఇందులో మేము మొదటగా ఎర్రం రాములు అనే రైతుకు మేము కళ్ళం పోసినాం. వాళ్ళు ఎస్టిమేషన్ కాస్ట్ కన్నా వర్క్ చేసేటప్పుడు ఆ కళ్ళం పూర్తయ్యే సమయానికి కాస్ట్ ఎక్కువైపోతుంది, ఖర్చు ఎక్కువైపోతుంది, రైతు భరించలేని పరిస్థితుల్లో ఉన్నాడు. ఆ మిగతా 9 మంది రైతులు మేము పోసుకోము అని ముందుకు వచ్చారు. మాతోటి కాదు, మేము కళ్ళం పోయలేము అని చెప్పేసారు. సో మరి ఎట్లా చేద్దామని ఎంపీడీ అడిగితే వాళ్ళ పేర్ల మీద నన్ను పోసుకోమంటే నేను అట్లా పోసుకోను సార్, వాళ్ళే క్యాన్సిల్ చేసి నా పేరు మీద శాంక్షన్లు ఇయ్యరి. మా కుటుంబ సభ్యులు, మేము వ్యవసాయ కుటుంబం, ఈరోజు మేము ప్రైవేట్ జాబులు చేస్తున్నాం, ప్రైవేట్ జాబ్ చేసే వ్యక్తికి జాబ్ కార్డు ఇవ్వద్దు ఎట్లిచ్చిర్రు అని క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ప్రైవేట్ జాబ్ చేసే వ్యక్తికి జాబ్ కార్డు ఇవ్వద్దు అని ఎక్కడ రూల్ లేదు. కేవలం ప్రభుత్వ ఉద్యోగం చేసే వ్యక్తికి ఆయన కుటుంబ సభ్యులకు మాత్రమే జాబ్ కార్డు ఇయ్యరు. ఆ కుటుంబానికి మాత్రమే ఉపాధి హామీ పథకానికి సంబంధించిన నిధులు కానీ పనులు కానీ మంజూరు కావు. మేము ప్రైవేట్ జాబ్ చేసుకుంటున్నాం, మాకు వ్యవసాయ భూమి ఉంది, మేము వ్యవసాయ ఆధారిత కుటుంబం, మాకెందుకు జాబ్ కార్డు ఇయ్యరండి? మాకు జాబ్ కార్డు ఇచ్చిర్రు, మా జాబ్ కార్డు పేరు మీద శాంక్షన్లు వచ్చినాయి. శాంక్షన్లు వచ్చిన తర్వాత మేము పని చేసినాం. మేము రెండే రెండు క్వశ్చన్లు ఇవాళ నమస్తే తెలంగాణ పత్రికను అడుగుతా ఉన్నా. నువ్వు రాసిన రాతలో నా పేరు మీద శాంక్షన్ ఉందా లేదా అన్నది నువ్వు గవర్నమెంట్ని దృష్టికి తీసుకుపోయి గవర్నమెంట్ని అడుగు. శాంక్షన్ ఇచ్చిన వర్క్ నేను చేసినా లేదా అన్నది వెళ్ళి గ్రౌండ్లో చూడు. ఎక్కడైతే నేను శాంక్షన్ తీసుకున్నానో, ఏ ప్లేస్ చూపించి ఏ వ్యవసాయ భూమి చూపించి శాంక్షన్ తీసుకున్నానో ఆ వ్యవసాయ భూమిలో నేను కళ్ళం పోసినా లేదా అన్న చూడు. నేను పోసిన దానికి డబ్బులు ఇచ్చిరా లేకపోతే పోయకుండానే డబ్బులు తీసుకున్నాను అన్నది ఒకసారి వెరిఫికేషన్ చేసుకొని మళ్ళీ ఒకసారి వార్త రాయమని కోరుతా ఉన్నా. నాకు ఇష్టం వచ్చినట్టుగా రాస్తా, నేను ఒక గులాంగిరి చేస్తా అంటే నీ గులాంగిరి దొరల దగ్గర నడుస్తా కానీ సదాశివుడి దగ్గర నడవదని ఈ సందర్భంగా నిన్ను హెచ్చరిస్తా ఉన్నా. వీటితో పాటు కిచెన్ షెడ్, పాత కిచెన్ షెడ్కు బిల్లులు తీసుకున్నాను. ఒక్కసారి నేను అండర్లైన్ చేసిన, నేను పాత కిచెన్ షెడ్కు బిల్లులు తీసుకున్నానని రాసినావు. నీకు నిజంగా ఇంగితం ఉంటే ఈ క్షణం నువ్వు బుస్సాపూర్ గ్రామానికి వెళ్ళు, ప్రాథమిక పాఠశాలలో కిచెన్ షెడ్ నిర్మాణం నేను చేసినా లేదా అన్నది తెలుసుకో. అక్కడ ఉన్న జనాలను అడుగు, ఆ కిచెన్ షెడ్లో వంట చేస్తున్న వాళ్ళని అడుగు, ఆ కిచెన్ షెడ్ ఉన్న ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ని అడుగు, అంతకుముందు పనిచేసిన హెడ్ మాస్టర్ని అడుగు, అలా చదువుతున్న పిల్లల్ని అడుగు. ఎవడో నీ ఆఫీస్కి వచ్చి నీ ఆఫీసులో కూర్చుండబెట్టుకొని నిన్ను కూర్చుండబెట్టుకొని ఏది రాయమంటే అది రాస్తా అంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. వార్తలు రాసే ముందు ఒకటికి 10 సార్లు మంచిగా ఆలోచన చేసి రాస్తే బాగుంటుంది. ఈ కిచెన్ షెడ్ నేను 2022-23 ఫైనాన్షియల్ ఇయర్లో మన ఊరు మనబడి పథకంలో నిర్మించబడింది. ఈ కిచెన్ షెడ్ మీద తప్ప నాకు వేరే ఏ కిచెన్ షెడ్ మీద బిల్లులు రాలే. ఈ కిచెన్ షెడ్ను కొత్త కట్టిన పాతదిగా అన్నది నువ్వు ఒకసారి ఊళ్ళోకి పోయి ఆ ప్రాథమిక పాఠశాల అధికారులను, ఆ ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులను, ఆ పాఠశాలలో చదువుతున్న పిల్లల్ని, ఆ పాఠశాలలో చదువుతున్న పిల్లల తల్లిదండ్రులను అడిగి రాస్తే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరొక విషయం, ఇదంతా ఏంది అంటే కేవలం 2019 నుంచి 2023 వరకు నేను సర్పంచ్గా చేసిన 5 సంవత్సరాల వ్యవధిలో ఎలాంటి ఆరోపణలు లేవు, సజావుగా సాగిపోయింది. ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినామో, కాంగ్రెస్ పార్టీలో మా ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ గారు కానీ, మా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖమ్మ గారు కానీ, వాళ్ళు మా పైన చూపిస్తున్న ఆదరణ, వాళ్ళు మాకు చేస్తున్న సపోర్ట్, పార్టీలో మాకున్న మంచి పేరు, దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు మా గ్రామానికి ఈ మధ్య నిధులు మంజూరు చేయడం జరిగింది. ఎప్పుడైతే నిధులు మంజూరైనాయో, ఎప్పుడైతే గ్రామంలో నేను సర్పంచ్గా లేకున్నా కూడా, సర్పంచ్గా దిగిపోయినాక కూడా నేను పనులు చేపిస్తా ఉన్నా మా ఇన్ఛార్జ్ మినిస్టర్ చొరవతోటి, వాటిని చూసి ఓర్వలేక, ప్రజల్లో నాకు వస్తున్న మంచి పేరును తట్టుకోలేక, మళ్ళా ఈ పిల్లగాడు నిలబడితే సర్పంచ్గా గెలుస్తాడు, వీని గెలవనీయొద్దు, వీని పేరు మీద తప్పుడు ఆరోపణలు చేయాలని ఒక మంత్రి హోదాలో ఉండి ఇప్పుడు ఎమ్మెల్యే స్థాయికి వచ్చిన మనిషి కొంతమందిని పెట్టుకొని కొంతమంది కార్యకర్తల్ని రెచ్చగొట్టి నా మీద ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేపిస్తూ ఉన్నాడు. నేను నిజంగా ఛాలెంజ్ చేస్తూ ఉన్నా, బీఆర్ఎస్ పార్టీలో నేను ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కానీ ఒక్క రూపాయి నేను అవినీతి చేసినట్టు నిరూపిస్తే నేను ముక్కు నేలకు రాసి సిద్దిపేట పరిధి దాటి వెళ్ళిపోతా. నీకు దమ్ముందా? నువ్వు చేసిన అవినీతి ఆరోపణలు, రంగనాథ సాగర్ చుట్టూ నువ్వు కబ్జాలు చేసిన భూములకు సంబంధించి మొత్తం కూడా బయట పెడతా బిడ్డ, నువ్వు చేసిన ఫోన్ ట్యాపింగ్లు కూడా బయట పెడతా. నీకు దమ్ముంటే ఈ క్షణం నువ్వు రాజీనామా చేసి భారతదేశం దాటి వెళ్ళిపోవాలని ఈ సందర్భంగా ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఏదో ఒక గులాంగిరి చేస్తూ, ఒక పత్రికను పట్టుకొని తప్పుడు ఆరోపణలు చేపిస్తూ, తప్పుడు బట్టగాల్చి మీదేసే పద్ధతి మానుకోవాలి. నీ కింద పనిచేసే గులాంగిరి చేసే కొంతమందికి కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. సదాశివరెడ్డి 6 సంవత్సరాల నుండి ఎంతో ఓపికతోటి గ్రామాన్ని మాత్రమే అభివృద్ధి చేసుకోవాలన్న ఉద్దేశంతో పనిచేస్తూ ఉన్నాడు.
నేను నిజంగా ప్రత్యక్ష రాజకీయాల గనక దిగి గ్రామాన్ని పక్కబెట్టి నీ అంతు చూడాలనుకుంటే మాత్రం నాకు 2 రోజుల సమయం చాలు నీ అంతు చూడడానికి. నీ లెక్కల ఫోన్ ట్యాపింగ్లు చేసి బెదిరించే గుణం నా దగ్గర లేదు. నేను ఏ స్థాయి నుంచి వచ్చినో మా ఊర్లో మా ఊర్లో అందరికీ తెలుసు. నేను మంచి లండన్లో చదువుకున్న వ్యక్తిని, సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా వర్క్ చేసిన వ్యక్తిని, ఊరును అభివృద్ధి చేసుకోవడానికి వచ్చిన ఊరు మా ఊరు పైన మాత్రమే, ఊరు అభివృద్ధి పైన మాత్రమే నేను దృష్టి కేంద్రీకరిస్తున్నా. దారి ఒక్కసారి గ్రామాన్ని దాటి నీ పరిధిలోకి గనక నేను వచ్చి ఆలోచన చేస్తే మాత్రం నీకు పుట్టగతులు లేకుండా చేస్తానని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. మరొకసారి ఎవరైతే ఈ 2 దినపత్రికలు, ఒక నమస్తే తెలంగాణ, ఒక ఆంధ్రజ్యోతి రాసిన ఈ వార్తలను తీవ్రంగా ఖండిస్తూ వీరికి 24 గంటల సమయం ఇస్తా ఉన్నాం. మీరు రాసిన వార్తలకు సంబంధించిన ఆధారాలను తీసుకొస్తేనే సరి, లేని ఎడల మీ 2 వార్తాపత్రికల పైన పరువు నష్ట దావా కేసు వేసి లీగల్గా ప్రొసీడ్ అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.